అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. రైతు భరోసా పైన రేవంత్ అన్న ఒక కొత్త డ్రామాని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు మొన్నటిదాకా Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వాళ్ళ నియోజకవర్గానికి పర్యటనకు పోతే రైతులు సార్ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని చెప్పి అడిగితే, సంక్రాంతి పండగ తెల్లారే మీకు రైతు భరోసా పడుతుంది, పండగ రోజు కూడా ఇవ్వచ్చు, ఇక 13వ తారీఖు నుండే రైతు భరోసా టకా టకా మీ అకౌంట్లో పడుతుంది, 6-6 వేల రూపాయలు మీరు అకౌంట్ చెక్ చేసుకోర్రి అని చెప్పి ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు నియోజకవర్గాల పర్యటనలో పోయినప్పుడు చెప్పిర్రట. తర్వాత మీడియా ఛానల్లో వచ్చినటువంటి లీకులు, మీడియా ఛానల్లో వచ్చినటువంటి వార్త కూడా రైతు భరోసా జనవరి 14వ తారీఖు పండగ పూట పడబోతా ఉంది, పండగ రోజు సుమారు 5 ఎకరాల లోపు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం ఉంది, లేదంటే 2 ఎకరాల లోపు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి రకరకాలుగా మీడియా ఛానల్లో కూడా వార్తలు వచ్చేటటువంటి కార్యక్రమం కనబడ్డాయి. తర్వాత చాలామంది రాజకీయ లీడర్లు, నేను కూడా వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసినప్పుడు లేదు లేదు పండగ రోజే రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నారని చెప్పి రకరకాలుగా నాతో కూడా మాట్లాడిరు. నేను డిస్కస్ చేసినప్పుడు కూడా గదే చెప్పిరు, నేను కూడా జనాలకు గదే చెప్పిన. ఇక రైతు భరోసా పండగ తెల్లారే పడుతుంది, ఇబ్బంది లేదు, పండగ రోజు పడవచ్చు, పండగ రోజు అయిపోయిన తర్వాత కూడా పడవచ్చు, ఎందుకంటే పండగ రోజు ఒకవేళ బ్యాంక్ హాలిడే ఉంటే 15th పడవచ్చు అని కూడా నేను చాలామంది జనాలకు చెప్పిన. వాళ్ళందరూ కూడా ఆసక్తితో ఎదురు చూసిర్రు, రైతు భరోసా ఈ రోజు వస్తుందో రేపు వస్తుందో ఎల్లుండి వస్తుందో అని చెప్పి రకరకాలుగా వెయిట్ చేసిర్రు. ఇక నేను ఇన్ని రోజులు వెయిట్ చేస్తూ వచ్చిన, వెయిట్ చేస్తూ లేదు. ఇక Congress పైన ఒక పోరాటం చేయాల్సినటువంటి రోజు వచ్చింది. నేను 2025లో రైతు భరోసా ఇస్తలేరని చెప్పి నేను ధర్నా కూర్చున్నా, మీ అందరికి తెలుసు. దాదాపు ఒక రోజు మొత్తం పొద్దు నుండి సాయంత్రం వరకు ధర్నా చేసిన. నేను ధర్నా చేసినటువంటి 3 రోజులకే రైతు భరోసా వచ్చింది. తర్వాత చాలామంది లీడర్లతో మాట్లాడిన, ఒత్తిడి తీసుకొచ్చిన ప్రభుత్వానికి, రకరకాలుగా ప్రశ్నల వర్షం కురిపించిన, Congress ప్రభుత్వానికి ముప్పతిప్పలు పెట్టిన రైతు భరోసా ఇయ్యాలి రైతులకు అని చెప్పి. ఇక రైతు భరోసా 3-4 రోజులకు పడ్డది. అట్లా కూడా టంక్షన్ల వారీగా ఏది ఫస్ట్ విడత, రెండో విడత, మూడు విడత అని చెప్పి విడతల వారీగా రైతు భరోసా గతంలో వేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు యాసంగి పంటకి రైతు భరోసా రావాలి. ఇప్పుడు ఏం కొత్త డ్రామా చేస్తున్నారు తెలుసా Congress ప్రభుత్వం? ఇప్పుడు ఎలాంటి డ్రామాలు తెరపైకి తీసుకొస్తున్నారు తెలుసా? ఇప్పుడట కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు ఎవరైతే అప్లై చేసుకున్నారో దాదాపు ఒక 70 నుండి 80 వేల మందికి కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయట. ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలకు దరఖాస్తు పెట్టుకోవాలట రైతు భరోసా కోసం. మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా పడాలి. దీనికంటే ముందు రైతు భరోసా ఇచ్చారు కదా, ఆ రైతు భరోసా అయిపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో అంటే 2025 అక్టోబరు, నవంబరు, డిసెంబర్లో కొంతమంది కొత్త పట్టా పాస్ పుస్తకాల కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అశోక్ అన్న ఉన్నాడు, ఆయన ల్యాండ్ నాకు అమ్మిండు అనుకో, ఆయన పేరు మీదకి వెళ్ళి పట్టా పాస్ పుస్తకం నాకు అవుతుంది. అప్పుడు నేను ఏం చేయాలి? రైతు భరోసా కోసం అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్ పెట్టుకునేదానికి దాదాపు 70 నుండి 80 వేల మంది రైతులు రెడీగా ఉన్నారట. అంటే 70-80 వేల మంది రైతులకు రైతు భరోసా రాదు. కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు, కొత్తగా వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయి, వాళ్ళందరూ కూడా రైతు భరోసా కోసం ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటున్నారు. వాళ్ళవి కూడా పట్టా పాస్ పుస్తకాలు క్లియర్ అయిన తర్వాత ఆ 70-80 వేల మందిని రైతు భరోసా లెక్కలోకి చేర్చుకున్న తర్వాత రైతు భరోసా ఇస్తారట. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ పాత లెక్క అట్లనే ఉన్నది కదా, పాత రైతు భరోసా ఎవరెవరికైతే పడాలో వాళ్ళందరికీ అట్లనే వేసి, ఆ కొత్త వాళ్ళకి ఎవరైతే పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయో వాళ్ళని కొత్త వాళ్ళ దరఖాస్తులు తీసుకొని కొత్త వాళ్ళకు కూడా వేయొచ్చు. పాత వాళ్ళని కంటిన్యూ చేస్తూ కొత్త దరఖాస్తులు తీసుకొని కొత్త వాళ్ళకు కూడా కంటిన్యూ చేయవచ్చు. దాంట్లో వచ్చిన బాధ ఏంది ప్రభుత్వానికి? ఇప్పుడు ఏంది, కొత్త వాళ్ళకు కూడా మేము రైతు భరోసా ఇవ్వాలి కాబట్టి 80-70 వేల మంది రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఆపుతున్నాం. ఇది ఒక సాకు. ఎంత పెద్ద డ్రామానో చూడండి. ఇప్పుడు కొత్త వాళ్ళు 70-80 వేల మందికి రైతు భరోసా రావాలన్నట, కొత్త పట్ట పాస్ పుస్తకాలట. ఆ పాస్ పుస్తకాలు వెరిఫై చేస్తుందట ప్రభుత్వం. ఆ పాస్ పుస్తకాలు అన్నీ కూడా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారట దేనికి? రైతు భరోసా కోసం. అవన్నీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పాతోళ్ళ కొత్తోళ్ళ కలిపి వేస్తారట రైతు భరోసా. అంటే కొత్తోళ్ళ కోసం ఇటు పాతోళ్ళకి ఆపిరట రైతు భరోసా. ఎంత డ్రామా ఇది! అంటే డబ్బులు లేకనా, లేకపోతే డబ్బులు ఉండా, లేకపోతే కావాలనే ఆపుతుర్రా, లేకపోతే మున్సిపల్ ఎన్నికలే కదా ఇది, టౌన్ ఎన్నికలు, మేము ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలోనే ఇస్తేనే అప్పుడు పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఓటేస్తారు, అప్పుడు ఎన్నికల కోసం రైతు భరోసాని వాడుకుందాం అనేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఏమైనా డ్రామా క్రియేట్ చేస్తుర్రా? ఎంత ఘోరం అండి. ఓసారి 2 ఎకరాలకు అంటారు, ఓసారి 5 ఎకరాలకు అంటారు, ఓసారి 10 ఎకరాలకు అంటారు, ఓసారి అన్లిమిట్ పంటకు అంటారు. ఇంత డ్రామా ఏంది ప్రభుత్వాన్ని మాకు అర్థం కాదు. అంటే రైతులు మీరు ఏం చెప్పినా వింటుర్రానా, లేకపోతే రైతులు మీరు ఏం చేసినా చూస్తుర్రానా, రైతులు మీ పైన పోరాటం చేస్తలేరనా, రైతులకు మాట్లాడడానికి రాదనా? రైతులు గనక వ్యవసాయం చేయడం ఒక్కరోజు బంద్ చేస్తే అందరి బతుకులు ఆగమైపోతాయి. ఒక్కరోజు రైతన్న పొలంలోకి పోవడం బంద్ చేస్తే, ఒక్కరోజు వ్యవసాయం చేయడం బంద్ చేస్తే మన జీవితాలన్నీ ఆగమైపోతాయి, తిండి కూడా దొరకదు మనకు, అంత ఘోరమైన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు రైతులే మాకు రైతు భరోసా కావాలని చెప్పి అడిగిర్రా? అడగలేదు కదా. మీరే కదా రైతు భరోసా ఇస్తాం, రైతులకు మేము సహాయం చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తామని చెప్పింది.
అప్పుడు kcr ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, టెన్షన్గా సంవత్సరానికి 2 పంటలు రైతుల అకౌంట్లో కరెక్ట్ టైంకి పడేది. జనవరిలో ఒకసారి, తర్వాత మేలోనో ఒకసారి పడేది. 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట రైతు భరోసా టెన్షన్గా అకౌంట్లో పడుతుండే. ఇప్పుడు Congress వచ్చిన తర్వాత 2024లో మొత్తమే రైతు భరోసా ఇయ్యలే. 2025లో ఒక్కసారి రైతు భరోసా ఇచ్చిర్రు. మళ్ళీ 2025 డిసెంబర్లో ఇవ్వాలి రైతు భరోసా కూడా. డిసెంబర్లో రావాల్సినటువంటి రైతు భరోసా జనవరిలో అని చెప్పిర్రు. సరే పండుగ పూటిస్తారేమో అని చెప్పి వెయిట్ చేసిర్రు. తీరా ఇప్పుడు పండుగ ఎల్లుండే, ఇంకా 2 రోజులు ఉన్నది పండుగకు. మరి పండుగ తెల్లారేమని ఇస్తారో పండుగ రోజు ఏమని ఇస్తారేమో రైతు భరోసా అనుకుంటే, లేదు లేదు, ఇప్పుడు కొత్త వాళ్ళకు పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయి. కొత్త వాళ్ళు కొంతమంది అప్లై చేసుకున్నారు, దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళ పేర్ల మీద 70-80 వేల మందికి కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయి. సో వాళ్ళకు కూడా రైతు భరోసా అయ్యాలి. వాళ్ళు ఇప్పుడు దరఖాస్తులు చేసుకుంటా ఉన్నారు రైతు భరోసా పైసల కోసం. వాళ్ళను కూడా మేము యాడ్ చేసుకుని కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి ఒకటేసారి వేస్తాం అంటే ఎప్పుడు వేస్తావు? మరి ఎప్పుడు వేస్తావు? ఇదో పెద్ద క్వశ్చన్ మార్కు. ఎప్పుడు వేస్తాడనే లెక్క లేదు, పత్రం లేదు. 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా బడ్జెట్ ఇవ్వాలి. రేవంత్ అన్న పోయినసారి ఇచ్చినటువంటి రైతు భరోసా కేవలం 7,800 కోట్ల రూపాయలు. మరి మిగతా పైసలు ఎటుపోయినాయి? 500 రూపాయల పంట బోనస్ అటే బాయే, కౌలు రైతులకు పైసలు అటే బాయే. నీ రైతు భరోసా పైసలు ఎటుపోయినాయి అన్న? ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇచ్చినావు? పోయినసారి నువ్వు ఇచ్చినటువంటి రైతు భరోసా కూడా సుమారు 2-3 లక్షల మందికి రైతు భరోసా రాలే. వాళ్ళను కూడా యాడ్ చేసి ఇస్తాను కూడా చెప్పినావు ఈసారి. మరి ఏమైందన్నా? సంక్రాంతి రోజు అంటివి కదా, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు ఒకటేసారి వేస్తా అని చెప్తున్నాం? ఏం చేయొచ్చు ప్రభుత్వం అనేది కూడా నేను సజెషన్ ఇస్తా. ప్రభుత్వం ఎట్లా చేయొచ్చు అనేది కూడా నా వీడియోలో నేను సజెషన్ ఇస్తా. ఓపికతోటి వీడియో చూడుర్రి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. మన ఛానల్ పైన కుట్ర జరుగుతుంది. మన ఛానల్లో వీడియోలు జనాలకు అందకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు లైక్ కొట్టాలి. మీ ఆస్తులు అడుగుతలేను, లైక్ కొట్టండి ఫస్ట్. రైట్గా టాపిక్లోకి పోతే, ఇక మన Telangana రాష్ట్రంలో ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు 18 లక్షల మంది ఉన్నారండి. 18 లక్షల మంది రైతులు ఒక ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు 70-80 వేల మంది అట. అందరు కలిసి 70-80 వేల మందికి కొత్త పట్ట పాస్ పుస్తకాలు వచ్చినాయి. ఆ కొత్త వాళ్ళకి రైతు భరోసా రావడానికి టైం పడుతుంది. వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకుంటున్నారు. అప్లికేషన్ వెరిఫై అయిపోయిన తర్వాత రైతు భరోసా ఇస్తాం. కాబట్టి కొత్త వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వాలంటే మళ్ళీ ఇంకో నెల రోజులు, ఓ 20 రోజులు, 30 రోజులు పడుతుంది. కాబట్టి అప్పటిదాకా కాదు, ఇప్పుడు అప్లికేషన్ టకటక వెరిఫై చేస్తుంది ప్రభుత్వం. వాళ్ళతో పాటు పాత వాళ్ళ కొత్త వాళ్ళకి అందరు కల్పిస్తారట. ఇప్పుడు నేను సజెషన్ చెప్తా ప్రభుత్వానికి ఎట్లా చేయవచ్చు అనేది కూడా చెప్తా. ఫస్ట్ ఎకరంలోపు ఉన్న వాళ్ళు 18 లక్షల మంది ఉన్నారు. అండర్ 1.2 అంటే 1.5 నుండి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు సుమారు 2 ఎకరాల లోపు 24 లక్షల మంది రైతులు ఉన్నారండి Telangana రాష్ట్రంలో. 24 లక్షల మంది రైతులు అంటే 2 ఎకరాలు తర్వాత 1.5 అట్లు ఉన్నటువంటి వాళ్ళు. అండర్ 3 to 5 3 ఎకరాల నుండి 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 11 లక్షల మంది ఉన్నారు మన తాన. 5 నుండి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 4,40,000 మంది ఉన్నారు మన తాన.
10 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు 94,000 మంది ఉన్నారు. 25 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు 6,488 మంది ఉన్నారు. 50 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు 298 మంది ఉన్నారు. ఇది యాజ్ పర్ 2018 డేటా. ఇప్పుడు డేటా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు 2018 డేటా ఇది. ఇప్పుడు Congress వచ్చినాక డేటా చేంజ్ అయింది. ఎవరైతే పంట పండియనటువంటి వాళ్ళు ఉన్నారో, అంటే సాగు చేయనటువంటి భూములకు రైతు భరోసా కట్ చేసిర్రు. కొంతమంది రైతులు సిటీకి వచ్చి సెటిల్ అయిపోయారు, వాళ్ళ పేరు మీద పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా పేర్లు కొట్టేసారు. కాబట్టి కొంత డేటా తగ్గింది. ఎంత కాదన్నా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన దగ్గర సుమారు 48 లక్షల మంది ఉంటారు. 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక 55 నుండి 60 లక్షల మంది ఉంటారు. అంటే ఎంత కాదన్నా దాదాపు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 90% ఉంటారు మన Telangana రాష్ట్రంలో. మరి రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తావు? దీంట్లో నేను కొంత ప్రభుత్వానికి కూడా అర్థమయ్యేటటువంటి ఏం చెప్తున్నా అంటే, ప్రభుత్వానికి కూడా కొంత చెప్తా, వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ప్రభుత్వానికి కూడా ఒక లెక్కాపత్రం అర్థమవుతుంది. నేను చెప్పబోయేటటువంటి ఈ వీడియోలో నేను ఏమంటా ఉన్నా, ఇప్పుడు ఓల్డ్ పట్టా పాస్ పుస్తకాలు మీ దగ్గర డేటా ఉంటాయి. 2014, 2018, 2023 దాదాపు 3 టర్మ్స్. kcr ఏమో 2 టర్ములు ముఖ్యమంత్రి ఉన్నాడు, రేవంత్ అన్న 2023లో వచ్చిండు. ఇప్పుడు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంవత్సరానికి 2 పంటలు. kcr దగ్గర డేటా ఉంటుంది, అగ్రికల్చర్ అధికారుల దగ్గర డేటా ఉంటుంది. టెన్షన్గా 5,000 రూపాయలు అకౌంట్లో పడుతుండే, అంటే సంవత్సరానికి 10,000 రూపాయలు అకౌంట్లో పడుతుండే పైసలు. రేవంత్ అన్న వచ్చిన తర్వాత కూడా ఒక్క టర్ము రైతు భరోసా ఇచ్చిండు, 3 విడతలుగా, ఒక విడత, రెండో విడత, 3 విడతలుగా సుమారు 8,000 కోట్ల రూపాయలు ఏదో బడ్జెట్ ఆయనే విడుదల చేసినట్టున్నాడు. దాంట్లో రైతు భరోసా సుమారు ఒక 95% మంది రైతులకు వచ్చింది, ఇంకా 5% రైతులకు రాలే. దాంట్లో చాలా కట్ ఆఫ్ చేసిండు రేవంత్ అన్న. మరి రేవంత్ అన్న దగ్గర డేటా ఉంది కదా, ఇప్పుడు రేవంత్ అన్న దగ్గర డేటా లేదు, మళ్ళీ రీఅప్లికేషన్ చేసుకోవాలి, మళ్ళీ వెరిఫై చేయాలంటే ఏమో డేటా ఉంది. జర్మన్ సర్వే అంటున్నారు, డ్రోన్లతోటి సర్వే చేస్తున్నా అంటున్నారు, అగ్రికల్చర్ అధికారులు ఊర్లోకి పోయి సర్వే చేస్తున్నాం అంటున్నారు. ఇవన్నీ నడుస్తున్నప్పుడు పాత డేటా మీ దగ్గర ఉంది కదా, మరి పాత డేటా సుమారు పాత డేటా ఎంత కాదన్నా కూడా 69 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి Congress ప్రభుత్వం డేటా ప్రకారం. పోయినసారి వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా ప్రకారం 69 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. ఇప్పుడు కొత్తగా యాడ్ అయినటువంటి వాళ్ళు సుమారు 1 లక్ష మంది అనుకుందాం. అంటే కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చినటువంటి వాళ్ళు, కొత్తగా పాస్బుక్ తీసుకున్నటువంటి వాళ్ళు, తర్వాత కొత్త పట్టా పాస్ పుస్తకం తీసుకొని రైతు బంధు కోసం ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటున్నటువంటి వాళ్ళు 1 లక్ష మంది అనుకుందాం. ఇప్పుడు ఓల్డ్ రికార్డ్స్ అయితే 69 లక్షల మంది రైతులు ఉంటారు కదా, వీళ్లకు రైతు భరోసా ఇప్పుడు కంటిన్యూ చేయండి, అకౌంట్లలో వేయండి డబ్బులు, పాత వాళ్ళకు డబ్బులు వేస్తూనే ఉండండి. ఈ కొత్త వాళ్ళు ఎవరైతే 1,00,000 మంది ఉన్నారో వీళ్ళ ఇప్పుడు అప్లికేషన్ తీసుకోండి, అప్లికేషన్ తీసుకొని వెరిఫై చేయండి. ఈ వీళ్ళకి డబ్బులు ఎట్లయినా పడుతున్నాయి కదా, వీళ్లకు విత్ ఇన్ 1 వీక్లోనో లేకపోతే విత్ ఇన్ 2 వీక్స్లోనో వీళ్ళకు కూడా రైతు భరోసా వేయండి. ఇప్పుడు ఈ 1,00,000 మంది కోసం 69 లక్షల మందిని ఎందుకు ఆపుడు రైతు భరోసా?
వాళ్ళకు వచ్చినాయే మొన్న మొన్న అంటుర్రు మీరు, కొత్తగా వచ్చినాయి పట్టా పాస్ పుస్తకాలు అంటుర్రు. కొత్తగా వచ్చినాయి కాబట్టి 1-2 వీక్స్ ఆగుతారు. వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వండి, ఇవ్వద్దని అంటారు, వాళ్ళు కూడా ఆగుతారు. ఫస్ట్ 69 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వండి. కొత్త వాళ్ళ కోసం పాత వాళ్ళని ఆపడం ఏంది? 1,00,000 మంది కోసం 69 లక్షల మందిని ఆపడం ఏంది రైతు భరోసా? అసలు మీ దగ్గర పైసలు ఉన్నాయా లేవా ఫస్ట్ చెప్పుర్రి, ఇదంతా బంద్ చేయర్రి. పైసలు లేవా మీ దగ్గర? లేకపోతే ఈ రైతు భరోసా విషయంలో ప్రభుత్వం కొత్త డ్రామాని క్రియేట్ చేసే కార్యక్రమం చేస్తారు. ఆ కొత్త డ్రామా ఏంటంటే, ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయండి. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు 117 సీట్లు, ఇవన్నీ కూడా కంప్లీట్గా కార్పొరేషన్ సీట్లు ఉన్నాయి, మున్సిపల్ సీట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే కార్పొరేషన్ సీట్లు వేరే. మళ్ళా నేనేమంటున్నా, ఇవన్నీ సీట్లు టౌన్కి సంబంధించినటువంటి ఎన్నిక. ఇది టౌన్, ఇది విలేజ్కి సంబంధించినటువంటి ఎన్నిక కాదు, టౌన్కి సంబంధించి అంటే కొంత అర్బన్కి సంబంధించినటువంటి ఎన్నిక. అంటే కొంత మండలాలు అట్లా అట్లా ఉంటాయి కదా, టౌన్ చిన్నపాటి సిటీ ఉంటుంది కదా, ఆ ఎన్నిక మున్సిపల్ కార్పొరేషన్ అంటే. ఈ విలేజ్ ఎలక్షన్స్ ఎప్పుడు అంటే మళ్ళీ మొన్ననే సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. సర్పంచ్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ గ్రామంలో ఎలక్షన్స్ రావాలంటే ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్. రేవంత్ అన్న ప్లాన్ ఏమై ఉండొచ్చు ఒకవేళ ఉంటే, రైతు భరోసా గనక ఈ సంక్రాంతి పండుగ పూట ఇచ్చినామనుకో, సంక్రాంతి అయిపోయినటువంటి తెల్లారే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నిక షెడ్యూల్ రాబోతుంది. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక టౌన్కి సంబంధించినటువంటి ఎన్నిక, అంటే కొంత చిన్నపాటి సిటీకి సంబంధించినటువంటి ఎన్నిక. మరి ఈ టౌన్లో రైతులు ఉండరు కదా, ఉంటారు రైతులు కానీ చాలా తక్కువ శాతం రైతులు ఉంటారు. కాబట్టి టౌన్ ఎన్నికలో కనుక రైతు భరోసా ఇచ్చినామనుకో, రైతులు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ టైంకి మర్చిపోతారు. కాబట్టి ఈ రైతు భరోసా అనేది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు వాడుకుంటే కరెక్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల టైంలో రైతు భరోసా ఇస్తే జనాలు మా Congress ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిర్రు, 6,000 రూపాయలు అకౌంట్లో వేసిర్రు అనేటటువంటి సానుభూతితోటి, Congress పైన నమ్మకంతో, ప్రేమతోటి ప్రభుత్వానికే ఓటేస్తారు అనేటటువంటి ఆలోచనతో కూడా రేవంత్ అన్న రైతు భరోసా ఆపి ఉండొచ్చు. మరి రైతు భరోసా ఆపితే జనాలు అడుగుతారు కదా ఎందుకు ఆపిర్రు అని చెప్పి. దానికి ఇప్పుడే 60-70 వేల మందికి, 1,00,000 మందికి కొత్త పట్ట పాస్ పుస్తకాలు వచ్చినాయి, వాళ్ళని కూడా రైతు భరోసాలోకి చేర్చుకోవాలి, వాళ్ళకు కూడా అప్లికేషన్లు ఇవ్వాలి, వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటారు, వాళ్ళ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పాత వాళ్ళ కొత్త వాళ్ళ కలిపి ఒకటేసారి ఇస్తామనేటటువంటి ఒక సాకు చెప్తున్నారేమో అనేది ఒక చర్చ. ఇది మీకు అర్థం కావాలనేటటువంటి విషయంతో నేను ఇంత మొత్తుకుంటున్నా. ఇక కొంతమంది రకరకాలుగా నన్ను తిట్టేటటువంటి ఒక బ్యాచ్ ఉన్నది, రకరకాలుగా ఇక నన్ను ఫోన్లు చేసి బెదిరించేటోళ్ళు, టార్గెట్ పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. నాకేం ఇబ్బంది కాదు, నేనేందో నా రైతన్నలకు తెలుసు, నా రైతన్నలు ఏందో నాకు తెలుసు. రైతన్నల కోసం Congress వచ్చిన దగ్గర నుండి స్టిల్ now ఇప్పటిదాకా పోరాటం చేస్తున్నా. రైతన్నల గొంతుకై నిలబడుతున్నా నేను. రైతన్నలు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నా, వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని నేను నిలదీస్తున్నా.
రేపటి రోజు నాకు ఆపద ఉందంటే నా రైతన్నలే వస్తారు, ఆ విషయం నాకు తెలుసు. కాబట్టి నేను బాజాప్తా మాట్లాడుతున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా. రైతన్నలకు రైతు భరోసా వచ్చేదాకా Congress ప్రభుత్వాన్ని విడిచిపెట్టే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రైతు భరోసా పడాల్సిందే. ఇప్పుడు రైతన్నలేం Congress ప్రభుత్వాన్ని ఎకరానికి 7,500 రూపాయలు ఇవ్వమని అడగలే, డిమాండ్ చేయలే. లేకపోతే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వమని రైతన్నలు డిమాండ్ చేయలే. Congress ప్రభుత్వమే మేము 7,500 రూపాయలు ఇస్తాము రైతులకు రైతు భరోసా కింద అని చెప్పి రైతుల ఓట్ల కోసం హామీలు ఇచ్చింది Congress ప్రభుత్వం. రైతులు కూడా నమ్మిర్రు 7,500 ఇస్తారేమో అని చెప్పి. సీన్ కట్ చేస్తే మా దగ్గర పైసలు లేవు, ఒక 1000 రూపాయలు పెంచుతాం అంటే అప్పుడు kcr 5,000 ఇచ్చి మేము 6,000 ఇస్తాము, మేము ఒక 1000 పెంచుతామని చెప్పి చెప్పారు. అట్లా కూడా రైతన్నలు సరే kcr అప్లపాలు చేసిండు, Revanth Reddy వచ్చిండు, సరే 6,000 అని ఇస్తుండు ఓకే అనుకున్నారు. కానీ 2024 మొత్తమే రైతు భరోసా ఇవ్వాలి. 2025 ఒక్కసారి రైతు భరోసా ఇచ్చిండు, 3 విడతలు అని చెప్పిండు. ఆ 3 విడతలలో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. రుణమాఫీ అందరికీ చేస్తా అన్నాడు, 2 లక్షల లోపు రుణమాఫీ అయిపోతుంది అన్నాడు, కొందరికి అయింది, కొందరికి కాలే. 2 లక్షల పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టి రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఇప్పటిదాకా కాలే. ఈ 2025లో యాసంగికి రావాల్సిన రైతు భరోసా ఇప్పటిదాకా రాలే. మరి ఏం ప్రభుత్వం ఇది? దేనికి ప్రభుత్వం ఇది? దేనికి నిదర్శనం ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వాన్ని చూసి జనాలు సంతోషపడాలనా, బాధపడాలనా? ఇంకా మేము అద్భుతాలు చేస్తున్నామని చెప్తుంది Congress గవర్నమెంట్. ఏం అద్భుతాలు చేస్తున్నారో కనబడతలేదు మరి జనాలకైతే. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రైతు భరోసా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ముందిద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కొంతమంది అట్లంటుర్రు. నాకు తెలిసి అయితే ఈ పండుగ పూట రైతు భరోసా ఇచ్చే ప్లానింగ్లో రేవంత్ అన్న ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక సమాచారం వస్తుంది. కొంత సోషల్ మీడియాలో కూడా వార్త వినబడుతున్నది. ఇన్ కేస్ లేదు లేదు రైతుల ఒత్తిడి ఎక్కువైపోయింది, ప్రభుత్వం పైన ప్రెషర్ ఎక్కువైపోయింది అనేటటువంటి భావనతో రేవంత్ అన్న కనుక రైతు భరోసా ఇస్తే ఈ జనవరిలోనే ఇవ్వచ్చు. లేదు అనుకుంటే ఎలక్షన్కి వాడుకోవాలనుకుంటే మాత్రం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ముందు ఇవ్వచ్చు. ఈ ఎలక్షన్కి పథకాలను వాడుకోవడం అనేది అత్యంత దారుణమైనటువంటి అంశం. అట్లా వాడుకోవద్దు. జనాలకు తెలియదా ఎవరు కోటేయాలనో? నువ్వు పథకాలు ఇస్తేనే జనాలు ఇస్తారా? ఇది తప్పు ప్రభుత్వం చేసేది. అట్లా ఆలోచన చేయవద్దు ప్రభుత్వం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో మీ విలేజ్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.